జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి వద్ద ఎర్రకాలువ వరదలో ట్రాక్టర్లు చిక్కుకున్నాయి. గత నెలలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఎర్రకాలువ పొంగి ప్రవహిస్తుండటంతో కాలువలో ఇసుక మేటలు వేశాయి. అయితే గత రెండు రోజులుగా మళ్లీ కురుస్తున్న వర్షాలకు ఎర్రకాలువ ఒక్కసారిగా పొంగింది. అప్పటికే ఇసుకను సేకరించే పనిలో ట్రాక్టర్లతో నిమగ్నమైన ఇసుక రవాణాదారులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. అనంతపల్లిలోని బ్రిడ్జి వద్ద ఇసుకతో ట్రాక్టర్లలో లోడ్ చేస్తుండగా ఒక్కసారిగా ఎర్రకాలువ వరద ప్రవాహం పెరిగింది. దీంతో ఇసుక లోడ్ చేస్తున్న కూలీలు ట్రాక్టర్లను కాలువలో విడిచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఒడ్డుకు చేరుకున్నారు. అనంతరం ఈ విషయాన్ని ట్రాక్టర్ యజమానులకు తెలియజేయడంతో వారు తాళ్ల సాయంతో ట్రాక్టర్లను ఒడ్డుకు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కార్మికులు ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు.